Hi all, welcome back to my mini blog. ఇదో వచ్చేటప్పుడు మేము korkunda అయితే వెళ్ళాం కదా. కోరుకొండలో srilakhminarasimhaswamytemple అయితే ఉంటుంది. అది ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు అయితే ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఈ గుడి కింద అయితే దర్శనం చేసేసుకున్నాము. కింద దర్శనం చేసుకుని పైన గుడికి అయితే వెళ్తున్నాము. పైన ఇక్కడ ఈ నరసింహస్వామి అయితే వెలిసారనమాట. అండ్ పైకి అయితే వచ్చేసాము. ఈ పైన అయితే మనకి గుడి 9:30 దగ్గర నుంచి పొద్దున్న 12 వరకే తెరిచి ఉంటుందండి. తర్వాత క్లోజ్ చేసేస్తారు. పైకి అయితే ఎక్కేసాము. పైకి ఎక్కిన తర్వాత korkunda చుట్టూరా ఈ గుడి పైనుంచి అయితే నేను ఒకసారి కిందంతా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ మనకి ఈ గుడి అంతా చుట్టూరా అయితే మనకి ఇలా శిల్పాలు చెక్కు ఉంటుందన్నమాట. అండ్ లోపల అయితే మనకి నరసింహస్వామి అయితే చిన్నగా అయితే వెలిసారు. మనం మోకాల మీద కూర్చుని అయితే దర్శనం చేసుకోవాలి. వీడియో అయితే ఎలా ఉండదండి, జస్ట్ ఇలా అయితే మీకు నేను చూపించాను. కానీ korkunda వెళ్తే తప్పకుండా అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏం కోరుకుంటే అవన్నీ జరుగుతాయంట.